ఈరోజు కోడేరు మండలంలో సంక్రాంతి సం- సందర్భంగా ఏర్పాటు చేసిన ఎడ్ల పందాలకు గాను మన శివశంకర్ రెడ్డి గారు ఆ, యాంకరింగ్ ఆ, కోసం రావడం జరిగింది. ఇటు యాంకరింగ్ యాంకరింగ్తోని జనాల్ని చ- చాలా మంచిగా ఉత్తేజపరిచారు. ఆ, అలానే పార్టిసిపెంట్స్ని కూడా ఎంకరేజ్ చేశారు. అలాగే మాకు పోలీస్ పరంగా మా- మాకు ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం అట్లా కూడా చాలా పద్ధతిగా అన్నీ హ్యాండిల్ చేశారు. ఆ, వాక్చాతుర్యంతో మంచిగా అందరికీ ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ ఎన్- ఈ ఎంటర్టైన్మెంట్ని కలిగించారు. ఈ ఎండకు కూడా జన జనాలు అట్లనే నిలబడ్డారంటే ఒక ఒకందుకు ఆ ఎడ్ల పందాలు చూడడానికైతే, ఇంకొకందుకు ఇతని యాంకరింగ్ వల్ల కూడా ఈరోజు మన ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్గా అయింది. ఆ, కావున ఇంకా ఫ్యూచర్గా కూడా ఇంకా మంచిగా డెవలప్ కావాలని ఆశిస్తూ congratulation.
Thank you sir, thank you. లేదు లేదు.